ఇంకొక విషయాన్ని మేము ముందుకు తేవడానికి సిద్ధంగా ఉన్నాం TRnijam. ఎందుకంటే ప్రభుత్వాలు గురుకులాలను బాగు చేస్తాను, గురుకులాలలో మంచి వసతులు ఉన్నటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తాను, దానికి విపరీతంగా మేము డబ్బులు కూడా ఖర్చు పెడతాను అని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నది. తల్లిదండ్రులు కూడా అదే భావిస్తూ ఉన్నారు. గురుకులాలలో పొద్దున టిఫిన్ అట, మధ్యాహ్నం స్నాక్స్, సాయంత్రం స్నాక్స్ అట, పాలట, వారానికి ఒక వెరైటీ అట అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా ఆశపడతా ఉన్నారు. కనీసం డార్మెంట్కి కూడా పోవడానికి ఆస్కారం ఇయ్యరు. అక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అక్కడ ప్రిన్సిపాల్ కానీ, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కానీ ఎవరు కూడా ఇయ్యరు. నిజమే అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు. కానీ కల్వకుర్తికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ మన కళ్ళ ముందు కనపడుతుంది. ఒకసారి చూద్దాం, పిల్లల ఆవేదన ఒకసారి మనం చూద్దాం. ఏం జరుగుతూ ఉన్నది అక్కడ, మధ్యాహ్నం వాళ్ళకి అన్నం పెట్టే సందర్భంలో ఏమేమి జరుగుతుందో ఒకసారి మనకు
ఫుడ్ బాగాలేదు, మేడం వాళ్ళే వండి పెడుతున్నారు. నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం. వాష్రూమ్స్ బాగాలేదు, డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది, కుక్కలు అవన్నీ క్లీన్ చేస్తున్నాయి, క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్ని క్లీన్గా చేస్తున్నాయి. మేము నిన్న బయటికి వెళ్ళి ప్రాబ్లమ్ చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు. ఇంకా ఇగో ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తున్నారు. నిన్న కూడా 2-3 గిన్నెల అన్నం పారేసిర్రు, అంత ఉడకలేదు. పొద్దునైతే కొంచెం మెత్తగానే అయిపోయింది, ముద్దలు ముద్దలు వచ్చేసింది.
సార్ బియ్యం ఉండే సార్.
అయినా మేము అన్నం తినేసినాం. కానీ మెమోలు ఉన్నట్టు ఏం పెడతలేదు. రోజు కిచడి, జీరా రైస్, ఇంకా సాంబార్, ఎప్పుడెప్పుడు కారం పెడతారు. ఉప్మా కూడా పెడుతుండే, ఇప్పుడు అది కూడా పెడతలేరు.
ఉప్మా కూడా పెడతలే సార్. ఇప్పుడు కూడా
ఒకరొకరు.
అయితే ఆ డైనింగ్ హాల్ కూడా
ఎగ్స్ కూడా రాలేదు సార్, గుడ్లు కూడా రాలేదు.
ఈ వీక్ లో అయితే నిన్న ఎగ్స్ ఇచ్చిర్రు.
కుక్కలు చచ్చిపోయినా ఎత్తేటోళ్ళు లేరు సార్ మాకు.
కుక్క తెచ్చి
నిన్న ముందల డార్మెటరీలో ఒక కుక్క చనిపోయింది.
ఒకరొకరు మాట్లాడు.
అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించారు. కానీ అది 2 రోజుల నుంచి ఆనే చనిపోయి ఉంది.
2 రోజులు ఉన్నదా చనిపోయి?
2 రోజుల నుంచి చనిపోయి ఆనే ఉంది.
లైట్ లేదు, ఫ్యాన్ లేదు సార్. మేము చీకటి పండుకుంటాం.
మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం. నిన్న ఒక చెవులో పోతుంది ఆ పురుగు చంపినాం. నిన్న ఒకటి ఆ రూమ్ దగ్గర కూడా పాము చంపినాం. ఒకటి లైట్స్ లేవు.
ఇంకా లైట్స్ లేవు సార్ మా దగ్గర.
ఆ పెద్ద లైట్ ఏపియండి అంటే అటు నుంచి రావాలి, అటు నుంచి రావాలని చెప్పేస్తున్నాం హెచ్ఎం సార్.
గ్రౌండ్ లైట్స్ కావాలి సార్ మాకు. వాష్రూమ్స్ పోవాలంటే కూడా బాత్రూమ్ ఇంకా వాటర్ కూడా రావాలి సార్ మాకు.
ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు. అందరు వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్ నిన్ననే వేయించారు కానీ సార్ ఇంకా
ఆ సంపులోకి వెళ్ళి వాటర్ మోసుకొని పోతాం సార్ బాత్రూమ్.
చిన్న చిన్న లోపల నుంచి తీయాలి.
స్టమక్ పెయిన్ అయితే సార్, చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద బకెట్లు వేసుకొని పోతున్నారు సార్.
అవునండి. నర్స్ వాచ్మెన్ కూడా లేదు.
కావాలి సార్. వాచ్మెన్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ ఉంటారు కానీ అది ఎప్పుడు.
అంటే చూసినావా పిల్లలు ఎంత ఇబ్బందులకు గురవుతారో, ఎంత వ్యవస్థలు పడుతున్నారో ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు ఏదో చేస్తారని చెప్పేసి వాళ్ళు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కనీసం పిల్లలు చెబితే వాళ్ళు మళ్ళీ అడిగితే వాళ్ళు నేను అంటారని భయంతో కూడా తల్లిదండ్రులు ఏమలేని సందర్భంలో వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచన చేసి నిజంగా పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి మీకు ఒకసారి TRnijam నుంచి గుర్తు చేస్తాను. నిజంగా డార్మెంటరీ కరెక్ట్గా ఉండలేదు, నీట్గా ఉండలేదు, వాళ్ళు ఏం పెడతారో తెలియదు, ఉడకనన్నం ఉంటుందని చెప్పేసి ప్రతిరోజు పేపర్లలో రాస్తూ ఉన్నారు. కానీ మీకు నిమ్మకి నిరంతరం.